అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫస్ట్ నేను ఎప్పుడు దర్శకుడి గురించి చెప్తూ ఉంటాను, because నా లైఫ్ స్టార్ట్ అయింది యాజ్ అసిస్టెంట్ డైరెక్టర్. డైరెక్టర్ అంటే క్యాప్టెన్. ఎంత మంచి కథనిచ్చినా దాన్ని చెడగొట్టాలంటే ఈజీగా చెడగొట్టచ్చు. దాన్ని అద్భుతంగా తీయగలిగిన వాడు, దాన్ని కథను నడిపించేవాడు దర్శకుడు. హీస్ the captain అంటాం. చాలా ట్రైలర్లు అన్నీ చూస్తే అద్భుతంగా ఉన్నాయి. డైలాగులు కూడా మీరే రాశారన్నారు. I'm very happy. ఆ సినిమా పరిశ్రమలో అలా రాసిన వ్యక్తి ఓన్లీ దాసనారాయణ గారే. దాసనారాయణ గారు ఒకరే. కథ, మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే, డైరెక్షన్, ఎడిటింగ్ ఆయనది చేయనంటూ లేదు. ఆ విధంగా మీరు కూడా ఎవరి డైలాగ్ రాశారు. టోటల్ సినిమా చూడలేదు కానీ రష్ చూస్తుంటే అద్భుతంగా ఉంది. Best of luck. బిడ్డను బాగా చూపించారు మీరు, రియలీ అప్రిషియేట్. నిర్మాత మరి ఇంటికి వచ్చినప్పుడు అడిగాను, ఎంతైందండి ఈ సినిమా కానీ ఏదో చెప్పారు. ఎందుకు ఇంత ఖర్చు పెట్టారని అడిగాను. లేదండి మనోజ్ అంటే మాకు ఇష్టం, కథ కూడా అలా నడిపించింది, అలా ఖర్చు పెట్టాలనిపించింది ఆ కథకు, ఏదో చుట్టేస్తే లాభం లేదు అని చెప్పారు. చెప్పి ఒక మాట అన్నారు. బయట ఒక చాలామంది రకరకాలుగా చెప్పారు మనోజ్ని గురించి, బట్ కలిసి సినిమా చేసిన తర్వాత తెలిసింది ఎంత మంచి వ్యక్తి అని. ప్రతి వ్యక్తిని గురించి చెబుతారు, ఐదేళ్ళు ఒకటిగా ఉండవు. ప్రతి ఒక్కరి గురించి ఏదో ఒకటి చెప్పాలి. అందుకే భగవంతుడు ఒకే నాలుక ఇచ్చాడు. దాంతోనే యుద్ధాలు, ఘోరాలు, మోసాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి నన్ను గురించి కూడా చెప్తూ ఉంటారు. మన గురించి ఎవరైనా ఏదైనా అనుకుంటే అది వాళ్ళ కర్మాన్ని వదిలేయాలట. వాళ్ళ కర్మ అది, మనకెందుకు? కాబట్టి చేసిన తర్వాత మీరే చెప్పారు, involvement is the most important for the artist, not inside the set. Set కాకుండా బయట నేను సినిమా తీశాను, silver jubilees, golden jubilees, flop సినిమాలు కూడా వచ్చాయి. ఫ్లాప్ సినిమా తీయం, ఫ్లాప్లు అవుతాయంటే కథ నచ్చలేదు జనానికి. సిల్వర్ జూబ్లీ అంటే జనాన్ని జనానికి నచ్చింది కథ. ఆ విధంగా కాబట్టి సినిమాలు అనేది మన చేతిలో కథ కానీ ఇంకోటి కానీ ఇంకోటి ఉండదు. కాబట్టి ఈ కథ చాలా బాగుందని కూడా మా విష్ణుబాబు చెప్పాడు. మనోజ్ బాబు ఇప్పుడు విష్ణు విష్ణు అని వస్తుండే, ఎందుకంటే వీడు దూరంగా ఉంటాడు, వాడు దగ్గరగా ఉంటాడు. కాబట్టి బిజినెస్లో వాడు ఇంటర్ఫీర్ అవుతాడు, నువ్వు వీడు ఇంటర్ఫీర్ అవ్వమంటే అవునన్నాడు. ఈ పబ్లిక్గా చెప్పాడు. కానీ ఈ సంవత్సరం నుంచి వ్యాపారంలో కూడా ఇంటర్ఫీర్ అవ్వబోతున్నాడు. ఎక్కువ ఖర్చు ఎక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ ఖర్చు పెట్టి ఈ సినిమా నిర్మించారు. మీ ధైర్యానికి hats off as a first producer. ఆ షిరిడి సాయినాథుడు మీకు కనకవర్షం కురిపించాలని, గుంటూరు దగ్గరలోనే దుర్గాదేవి కనకదుర్గమ్మ ఆవిడ ఆశీస్సులు ఈ యూనిట్ సభ్యులందరికీ ఉండాలని మనసావాచ కోరుకుంటూ, రైటర్స్ ఇక్కడే ఉన్నారు. నాకు రైటర్స్ అంటే బాగా ఇష్టం. మ్యూజిక్ డైరెక్టర్ సత్యం అని మా బ్యానర్లో ఎన్నో పిక్చర్లు చేశారు మ్యూజిక్ డైరెక్టర్ గారు. కలిశాను, ఇంతకుముందు కలిశాను, రండి. So many pictures. ఆ సత్యం దగ్గరనే ఇతనెవరు మన మ్యూజిక్ డైరెక్టర్ ఇప్పుడు ఎవరు, ఇతనెవరే ఇప్పుడు రెహమాన్, అతని పేరు దిలీప్. దిలీప్ కానీ మన ఇళయరాజా గారు కానీ వీళ్ళందరూ ఆ సత్యం మ్యూజిక్ గారి దగ్గర పనిచేశారు. ఆ సత్యం గారు మా బ్యానర్లో మ్యూజిక్ డైరెక్టర్గా చాలా పిక్చర్స్ చేసి చాలా హండ్రెడ్ డేస్ పిక్చర్స్ అయినాయి. అటువంటి వారి మనవడు, you did good job, thank you and best of luck. Heroine, you are looking very nice. Total unit సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు, ఆశీస్సులు. హృదయపూర్వకంగా వచ్చాను, నా బిడ్డ గొప్పవాడు కావాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు, వాళ్ళ బిడ్డలు గొప్పవాడు కావాలని. మీ అందరి ఆశీస్సులతో మనోజ్ ఈ గుంటూరు వాడు చిత్రం గొప్ప విజయాన్ని సాధించాలని ఆ షిరిడి సాయినాథుని మనసావాచా కోరుకుంటున్నాను. ఈ సినిమా వంద రోజులు, అప్పట్లో వంద రోజులు అనేవాళ్ళం, ఇప్పుడు మంచి విజయాన్ని సాధించి వారు ఖర్చు పెట్టిన డబ్బు కంటే కూడా ఒక రూపాయి ఎక్కువ రావాలని కోరుకుంటూ మరొక్కసారి ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you very much and best of luck.